ఢిల్లీ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా. ఈరోజు ఢిల్లీ మహిళా ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేయబోతున్న రేఖా గుప్తా. ఈరోజు ఢిల్లీకి నాలుగవ మహిళా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న మాజీ మహిళా మోర్చా జాతీయ ఉపాధ్యక్షురాలు రేఖా గుప్తా. ఇంతవరకు ఢిల్లీకి మహిళా ముఖ్యమంత్రులుగా షీలా దీక్షిత్, సుష్మా స్వరాజ్, అతిషి. షీలా దీక్షిత్ కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా, సుష్మా స్వరాజ్ బీజేపీ ముఖ్యమంత్రిగా, అతిషి ఆప్ ఆమ్ ఆద్మీ ముఖ్యమంత్రిగా పనిచేశారు. అఖిల భారత విద్యార్థి పరిషత్ ఏబీవీపీలో చురుకుగా పాల్గొని నాయకురాలుగా పేరు పొందిన ఈ రేఖా గుప్తా తండ్రి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో జనరల్ మేనేజర్గా పనిచేసి ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అయిన దృష్ట్యా స్వతహాగా రాజకీయ నాయకులుగా నాయకురాలిగా ఎదిగిన రేఖా గుప్తా ఢిల్లీ రామ్లీలా మైదానంలో ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరు కానున్న కూటమి జాతీయ నాయకులు మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి.